అందరికీ నమస్కారం. హిందూపురం నియోజకవర్గం నుంచి నేను మీ దీపిక మాట్లాడుతున్నాను. నిన్న కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఎలక్షన్కి ముందు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో అది సూపర్ 6 ఇవ్వలేము అని ఖచ్చితంగా చెప్తున్నారు. దానికి 5 ఏళ్ళు పడుతుంది, 10 ఏళ్ళు పడుతుంది అని ఏదేదో సాకులు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు గెలిచే వరకు ఒక మాట, గెలిచిన తర్వాత మీరు ప్రజలకి తోస్తున్నారా కిందకి? మీరు ఇచ్చిన హామీలన్నీ ఏమైనాయి? 6 హామీలకే మీరు ఇలా అమలు అయ్యలేదని చెప్తే, గత ప్రభుత్వంలో మన జగనన్న హయాంలో ఇచ్చిన హామీల కన్నా ఎక్కువే చేసినాం మనం. 33 పథకాలు జారీ చేసినారు జగనన్న. అది వచ్చిన తర్వాత కొద్ది నెలల్లోనే మన జగనన్న ఇవన్నీ చేసినారు. మీరు చెప్పుకుంటారు చంద్రబాబు నాయుడు గారు నాకు చాలా సర్వీస్ ఉంది రాజకీయంలో అని, కానీ మీరు ఏం చేస్తూ ఉండేది? ఒక ఫ్రెషర్ లాగా ఆడుతున్నారు మీరు. కొత్తగా వచ్చిన సీఎం లాగా ఈ మాటలన్నీ కథలన్నీ చెప్తున్నారు మీరు. ఎలక్షన్కి ముందైతే ఎంత నమ్మించినారు మీరు ప్రజల్ని అంటే, వాళ్ళకి తల్లులకి మీ పిల్లల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని మంచి బడులకు పంపిస్తాము, మీకు ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ ఇస్తాము అని చెప్పినారు. ఒక్కరికైనా ఇస్తా అన్నారా మీరు? ఇంట్లో ఉండేవి కూడా పీకేస్తున్నారు. ఆ తల్లిదండ్రులు పిల్లల్ని చదివాలంటే ఎంత బాధపడుతున్నారో ఈరోజు మేము చూస్తున్నాము. ఒక ఆడబిడ్డగా ఆ బాధ ఏమనేది నాకు తెలుసు. గవర్నమెంట్ స్కూల్ని మన జగనన్న ఎంత ఎత్తు స్థాయికి తీసుకొచ్చినారో ఈరోజు మీరు దాన్ని కాపాడుకోకుండా, చేసిండేవన్నీ మీరు కాపాడుకోకుండా దాన్ని కూడా ఇంకా దిగజారికి తీసుకెళ్తున్నారు మీరు. ఆ పిల్లలందరూ మన జగనన్న ఇచ్చిన యూనిఫామ్లో, బూట్లు, బుక్స్లో, తిండి కూడా మన జగనన్న రోజుకు ఒక మెను పెడితే మీరు దాన్ని కూడా కరెక్ట్గా మానిటర్ చేయలేకపోతున్నారు. మీ వాళ్ళు, మీ కార్యకర్తలు కొట్లాడతారు మనకి కావాలి అని తప్పితే ఆ క్వాలిటీ అష్యూరెన్స్ అనేది మీరు ఇవ్వట్లేదు. ఫుడ్లో కానీ, బుక్స్లో కానీ, స్కూల్లో కానీ చిన్న చిన్నటివన్నీ మీరు మిస్ అవుతున్నారు. అంత ఎక్స్పీరియన్స్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు మీరు మిస్ అవుతున్నారు. రెస్పెక్ట్ఫుల్లీ నేను చెప్తున్నాను. దయచేసి మీరు ఇలా చిన్న చిన్నటివన్నీ మీరు తప్పుకోకుండా తప్పులు చేస్తూ ఉంటే ఉండే క్వాలిటీని కూడా మేము మెయింటైన్ చేసుకుంటూ ఉంటే టీడీపీ అనేది రాబోయే రోజుల్లో ఎక్కడా కనపడకుండా పోతుంది. ఇది నేను పార్టీ తరఫున చెప్తా ఉండేది కాదు, ప్రజల్లో ఆ వ్యతిరేకత అనేది వచ్చింది ఆల్రెడీ. మీరు గమనించుకోవాలా. మీరు ఎప్పుడు ప్రజలు ఎవరైతే సపోర్ట్ చేసినారో వైఎస్ఆర్సీపీకి వాళ్ళందరి మీద పర్సనల్గా వాళ్ళందరి మీద పడి వాళ్ళందరి మీద కేసులు పెట్టేది మీ కార్యకర్తలు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో చూసుకోండి, చూస్తుంది. ధర్మవరంలో జరుగుతూ ఉంది, హిందూపూర్లో మద్యం రూపంలో జరిగింది. హిందూపూర్లో పర్సనల్గా వాళ్ళు కోపం పెట్టుకొని ఒక ఫ్యామిలీ పైన ఏదో ఒక విధంగా వాళ్ళని దెబ్బతీస్తూ ఉన్నారు. మీ కార్యకర్తలకి చెప్పండి దయచేసి, కూటమి ప్రభుత్వం వాళ్ళు మన కార్యకర్తల్ని మన ప్రజలందరినీ బతకనివ్వండి. మీరు ఎలాగో ఇచ్చిన హామీలు లేవు అని చెప్తున్నారు, ఇది చాలా దారుణం. ఎవడైతే తిండికి కూడా గతి లేక వైద్యానికి కూడా ఈరోజు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ శాపము వాళ్ళ కన్నీరు మీకు తట్టకుండా పోదు. ఆడవాళ్ళని మీరు ఏడిపిస్తున్నారు కూటమి ప్రభుత్వం పెద్దలందరికీ చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మీ అందరికీ చెప్తున్నాను. ఈరోజు ఆడవాళ్ళని ఎలా ఏడిపిస్తున్నారు మీరు అంటే, వాళ్ళ పిల్లలకి ఇవ్వకుండా వాళ్ళకి ఏడాదికి ఇస్తానటువంటి ఏదైతే డబ్బు ఉందో అది ఇస్తా ఉండలేదు మీరు. మగాళ్ళకి మందు అయితే ఎట్లా పారుతా ఉందంటే ప్రతి నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు. ఇది అందరికీ తెలిసిండేది, దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. హిందూపూర్లోనే జరిగింది. ఒక చోట లైసెన్స్ ఇచ్చి ఇంకొక చోట పెట్టి ఆ ఒక్క లైసెన్స్కి ఎన్నో షాపులు పెట్టినారు. ఇవన్నీ మీరు కూడా పేపర్కి రాసినారు, మీ వాళ్ళు కూడా, అది తెలిసిండేదే. ఇవన్నీ మీరు చూసుకోవాలా. Administration is a great failure in your politics. ఇది చూసుకోండి చంద్రబాబు నాయుడు గారు, రెస్పెక్ట్ఫుల్లీ చెప్తున్నాను. దయచేసి ఇవన్నీ ఆపాలా. మీరు ఇచ్చిన 6 హామీలైనా పూర్తి చేయండి అని నేను కోరుతున్నాను. దయచేసి మన ఆడవాళ్ళని, పేదవాళ్ళని, పిల్లల్ని ఏడిపించకండి. ప్రజల కోసమే మీరు సీఎం అయ్యిండేది, అది మీరు కాపాడుకోవాలా. ప్రజలకి కొంతమైనా చేయండి మీరు, వాళ్ళు ఉసురు తాకించుకోకండి మీరు. ఈరోజు ఒక సామాన్య ప్రజరాలుగా నేను విన్నపిస్తున్నాను, ఒక లీడర్ అనేది గెలిచినప్పుడు మేము ఎదురు చూస్తాము చేయాలనేది. కానీ ఈరోజు మీరు చేస్తూ ఉండేది ఏమి? దౌర్జన్యము, మద్యము అన్ని చోట్ల ఉన్నాయి. ఇంట్లో మగాళ్ళు పాడైపోతున్నారు. మన పిల్లలు ఏమైపోవాలా? బడులకి మీరేమి ఇస్తా ఉండలేదు మన పిల్లల చదువులకి. మేము కష్టపడి చేర్పిస్తున్నాము, మేము చదువుకోవాలా వాళ్ళు అని మేము అనుకుంటే క్వాలిటీ లేదు అక్కడ. ప్రైవేట్ స్కూల్కి నేను నా పిల్లల్ని పంపించాలంటే ఎట్లయితుంది? అందరూ ప్రైవేట్ స్కూల్కే పంపించాలంటే అది ఒక వ్యాపారం అయిపోతా ఉంది ఈరోజు. దీన్ని కూడా మీరు చూసుకోవాలి. ఇంకా మన ఆడవాళ్ళకి మీరు ఏం చేసినారని నేను అడుగుతున్నాను కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు. దయచేసి ఏడిపియకండి మీరు. మన ఆడవాళ్ళ ఉసురు మీకు తాకుతుంది, తాకకుండా ఎక్కడికి పోదు. ఇవన్నీ మీరు ఆపాలా. ప్రజలందరికీ నేను ఈరోజు ఏమి విజ్ఞప్తి చేసుకుంటున్నాను అంటే, ఇవన్నీ ఈ కూటమి ప్రభుత్వం అన్నీ ఏమి చేస్తున్నారో గత 7 నెలలుగా, వాళ్ళు వచ్చినప్పటి నుంచి గత 7-8 నెలలుగా ప్రజలందరూ చూస్తున్నారు, కళ్ళు తెరిచి చూస్తున్నారు. వ్యాపారాలు లేవు, చేతిలో డబ్బులుంటే కదా ఒకరు వెళ్ళి ఏమైనా కొనుక్కునేదానికి, డబ్బులుంటే కదా ఒకరు వెళ్ళి ఏమైనా కొనుక్కునేదానికి. ఇవన్నీ చిన్న చిన్నటివి. ఎకానమీ అనేది ఆంధ్ర రాష్ట్రంలో పడిపోతూ ఉంది. మన పేదవాళ్ళకి ఇది అర్థం కాదో లేదో, మన జగనన్న కాన్సెప్ట్ ఒకటే, అందరి చేతుల్లో డబ్బులు ఉంటేనే వాళ్ళు పోయి ఏదైనా కొనుక్కునేది. మనకి ఏదైతే అమ్ముతాడో వాడు కూడా బాగుంటారు, కొనుక్కునే వాళ్ళు మేము కూడా బాగుంటాము. ఇలా మన రాష్ట్రము ఆగర్భ శ్రీమంతానికి దారి తవ్వుతుంది. ప్రతి ఒక్కరి చేతిలో ఆ డబ్బులు అనేది పారడాలి. ఈ చిన్న కాన్సెప్ట్ని లోకేష్ గారు చాలా చదువుకున్నారు, మిస్ అయినారు. ఇది మీరు డబ్బులు చేసుకునేది కాదు, ఇసుక మాఫియా చేసేది కాదు. సవితమ్మ గారు అక్కడ డీజిల్ పెట్రోల్ అవన్నీ కర్ణాటక నుంచి తరలించి ఇవన్నీ చేస్తున్నారు, అందరికీ తెలిసిండేవే. ఇసుక మాఫియా కూడా జరుగుతూ ఉంది, మద్యం కూడా జరుగుతూ ఉంది. దయచేసి కూటమి ప్రభుత్వం వాళ్ళు మీరు డబ్బులు చేసుకునేదే కాకుండా అవన్నీ ఆపి, దౌర్జన్యాలు ఆపి ప్రజలకి ఏమైనా చేయండి. లేకుండా ఉంటే టీడీపీ అనేది మేమేమి చేసేది కాదు, ప్రజలే మీకు అర్థం చూపిస్తారు. మీరు ఏమి, మీరు 30 ఏళ్ల పాలన, మీ ఎక్స్పీరియన్స్ ఏమి అనేది నెక్స్ట్ ఎలక్షన్లో ఖచ్చితంగా వాళ్ళు మీకు చూపిస్తారు. దయచేసి మీరందరూ దీన్ని గమనించాలని నేను కోరుకుంటున్నాను. మరొక్కసారి మీరు జారీ చేస్తే మంచిది. ఎలక్షన్ ముందు ఈ గిమ్మిక్లని మీరు ఆడతారు ఇస్తాను అని, అప్పుడు కూడా మీరు ఒకటో రెండో ఇవ్వచ్చు, నాకు తెలుసు. ప్రజలందరూ దీన్ని గమనించాలా, మోసపోకండి మళ్ళీ ప్రజలు అని నేను అందరినీ కోరుకుంటున్నాను.